హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరు కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజైతే భలే తమాషా జరిగింది ఫ్రెండ్స్. ఏందంటారా, నేను కొబ్బరి బూరెలు చేద్దాం అనుకున్నాను. ఒక టెంకాయ అయితే ఉన్నింది ఇంట్లో, నేను దేవుడికి కొట్టింది. బియ్యం నానేసి పిండి చేసుకున్నాను, బూరెలు చేద్దాము అనుకున్నాను. బెల్లము అంతా రెడీ చేసుకున్నాను. కానీ వీడియో తీస్తే ఎట్లా వస్తాయో, బాగా వస్తాయో రావో కదా, ఎందుకులే అనుకొని ఇంకా వీడియో సంగతి మర్చిపోయాను. ఇంకా చేసుకుంటూ ఉన్నాను. మిక్సీకి వేసుకున్నాను పచ్చి కొబ్బరి, తర్వాత బెల్లం కూడా పాకం పట్టుకున్నాను, పిండి వేసి కలిపాను, అంతా వేసాను. కొన్ని వడలైతే చేశాను, బాగొచ్చాయి, తిని చూశాను. అయ్యో అలా అయితే మా వాళ్ళకి కూడా షేర్ చేస్తే బాగుంటుంది కదా అనుకొని ఇంకా అప్ప అప్పటికి అప్పుడే అనుకొని వీడియో తీశాను ఫ్రెండ్స్. ఎన్ని ఇంక లాస్ట్లో ఒక పది ఇరవై ఉంటాయేమో, చిన్న చిన్నవి చేశాను నేనైతే, బాగుంటుంది తినేదానికనేసి పెద్ద పెద్దవి చేయలేదు. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, మా చిన్నుకు కూడా నచ్చాయి అసలు. చూడండి, చిన్న చిన్నవి చేసుకున్నాను. తర్వాత చేత్తో కాకుండా అది ఉంటుంది కదా అప్పడాల కర్ర, అలాంటిది కర్ర ఉంటే దాంతో అట్లా అన్నాను హోల్డ్ చేసేదానికి. నువ్వులు కూడా వేసాను. చాలా బాగా అసలు ఈజీ ఈజీగా వచ్చాయి ఫ్రెండ్స్, ఈజీగా. నాకు పిండి వంటలు చేసేటప్పుడు అయితే కొంచెం టెన్షన్గా ఉంటుంది నూనె పెట్టినప్పుడు, ఎందుకంటే ఒకసారి నాకు నూనె పడి కాలింది కాబట్టి నాకు భయం నూనె చేసేటప్పుడు ఫోటోలు గీటోలు తీయాలంటే వీడియోలు, అందుకని తీయలేకపోయాను. కానీ చాలా బాగా వచ్చాయి అసలు, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. ఈసారి నుంచి అయితే తీస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎన్ని చేశాను, చిన్న చిన్నవి.
మా అమ్మమ్మ కొబ్బరి కొబ్బరి పూరి కొబ్బరి పూరీలు చేస్తుంది.
కొబ్బరి బూరెలు,
కొబ్బరి పూరి
కొబ్బరి
కొబ్బరి పువ్వులు చే బూరెలు చే బూరెలు చేసింది చూడండి.
బూరెలు భలే ఉంది.
భలే ఉంది,
తీ నోట్లోంచి కొరుక్కో.
భలే ఉంది.